హలో మిత్రులు, welcome back to my channel. అంతా కుశలమేనా? ఈరోజైతే నేను మీకోసం అని చెప్పేసి మా ఇంటి home tour అయితే చేసేస్తున్నాను. తప్పక ఎండ్ వరకు అయితే ఈ వీడియో చూసేయండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా? సో ఫస్ట్ ఎంట్రీ గేట్ దగ్గర నుంచే అయితే అవుట్ సైడ్ వ్యూ అయితే చూపించేస్తూ ఉన్నాను. ఇలా మాకు ఇంటి ముందర అయితే ప్లేస్ అయితే జాస్తి ఉంది. ఇప్పుడు ఇక్కడ అయితే టీవీఎస్ నిలిపేసుకున్నాము. అండ్ ఇక్కడ నా చెల్లెలి సైకిల్ ఒకటే ఉంది. అలాగే మా పప్పి, మా తేజు సైకిల్స్ కూడా అక్కడే పెట్టేసుకుంటాం మేము. అండ్ అలాగే లోపలికి ఎంట్రీ రాగానే మా నాన్న అయితే ఏదో వర్క్ అయితే చేసేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ అవుట్ సైడ్ వ్యూ అయితే చూడొచ్చు, బాగా కనపడిస్తుంది విండో నుంచి. ఇదైతే వాష్రూమ్స్ అండ్ దేవుని గది. అండ్ చూసారా మా పప్పి అయితే ఎంత అల్లరల్లరిగా ఇంట్లో సండే కదా, స్కూల్ అయితే లేదు, హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తూ ఉంది. అండ్ మేమైతే డబల్ బెడ్రూమ్ హౌస్లో ఉన్నామండి. ఇది వన్ బెడ్రూము. అండ్ ఇప్పుడైతే మీరు చూసేస్తూ ఉన్నారు కిచెన్. కిచెన్లో అయితే మామూలు మేము ఊర్లో ఉన్నప్పుడైతే జాస్తి పాత్ర సామాన్ అయితే పెట్టేసుకున్నాము. అండ్ ఇప్పుడు అయితే ఇక్కడ టౌన్లో ఉన్నాం కదా, కాబట్టి సగం అక్కడ పెట్టాము, ఇంక సగం అయితే ఇక్కడ పెట్టుకున్నాము. ఇలా అయితే మేము పెట్టేసుకున్నాం కదా బాక్సెస్. ఎందుకు పెట్టుకున్నామంటే పిల్లలకి అయితే బాక్సెస్ కావాల్సి వస్తుంది, ఇంకా నాకి మా నాన్నకి కూడా స్కూల్ వెళ్ళిపోతారు కదా, సో అప్పుడు ఈజీగా ఉంటుందని అలా పెట్టేసుకున్నాము. ఇదైతే సింపుల్గా మా kitchen. And out side view అయితే చూస్తారు కదా, బాగా కనపడిస్తుంది. విండోస్ నుంచి ఎయిర్ రావాలంటే ఈ విండోస్ నుంచి వచ్చేస్తుంది. అండ్ ఈరోజు సండే కదా, అందుకని చెప్పేసి మేమైతే వైట్ రైస్ చేసేసాను. అండ్ మా నాన్న అయితే మటన్ తెచ్చారు, మటన్ కర్రీ కూడా చేసి పెట్టేశాను. అండ్ ఇప్పుడు ఇది అయితే ఫిల్టర్ వాటర్ can అండి. ఎక్కడ ప్లేస్ లేదు కాబట్టి చిన్నది కదా, అందుకని చెప్పేసి అక్కడ పెట్టుకునేసాను. అండ్ అలాగే దోశ తవ్వ మరియు ఏమి బాండ్లి చిన్నదైతే అక్కడ పెట్టుకున్నా. అండ్ సింక్ అండి. హాల్లోకి రాగానే ఫ్రిడ్జ్ మీద అయితే మా ఇంట్లో కంపల్సరీ డైలీ ఎగ్స్ తీసుకుంటారు కాబట్టి పైన అలా పెట్టుకునేసాం క్రేట్లో ఫ్రిడ్జ్ పైన. అండ్ ఓపెన్ చేస్తే ఫస్ట్ ర్యాకర్లో masala item, garam masala, baking పౌడర్లో పెట్టుకున్న. సెకండ్ దాంట్లో అయితే సాస్లు మరియు సమ్మర్ వచ్చేసింది కదా వాటర్ బాటిల్. అండ్ అలాగే ఏదైనా మిగిలితే అట్లా పెట్టుకునేసినాము సింపుల్గా అంతే. అండ్ వాటర్ మిలన్ అయితే ఉంది ఫ్రిడ్జ్లో.
ఇలా క్లోజ్ చేసేసుకుంటూ ఇప్పుడు ఇక్కడైతే కుట్టు మిషన్, మా అమ్మ ఒకప్పుడు కుడుతూ ఉండే, ఇప్పుడు కూడా స్టిచ్ చేస్తారు, అంటే ఇంట్లో వాళ్ళు మాత్రమే. ఇంకా అక్కడ చిన్నగా ప్లేస్ ఉంది కాబట్టి సిలిండర్ పెట్టుకునేసాము. అండ్ ఈ టేబుల్స్ వచ్చేసి మేమైతే షాప్ పెట్టాము, కంప్యూటర్ సెంటర్ లాస్ట్ 2 years back తీసేసాము, వర్కౌట్ అయితే అవ్వలేదు, అందుకని మేమే చేపించుకునేసాము ఈ టేబుల్స్. ఇలాంటిది సిస్టమ్ పెట్టడానికి యూజ్ అయితే బాగా అవుతుంది. అండ్ ఇక్కడ కూడా ఒక చైర్ వేసుకున్నాము, అక్కడ కూర్చొని ఏదైతే రాసుకోవచ్చు, టీవీ చూసుకుంటా అని చెప్పేసి. ఏ ఫర్నిచరు తెప్పించి అయితే మేము వేయలేదు, ఎందుకంటే మా ఇంటికి ట్యూషన్కి అయితే వచ్చేస్తారు ఈవినింగ్ టైము, వాళ్ళు కూర్చోడానికి ప్లేస్ అయితే సరిపోదు అని చెప్పేసి అలా. చూడండి ఇదైతే హాల్. ఈ జోలి ఎవరికి అంటే మా సిస్టర్ డాటర్కి, తనైతే 6 months baby కదా, సమ్మర్ వచ్చేసింది కాబట్టి హాల్లో ఒకటి వేసాము వెంటిలేషన్ కోసం అని చెప్పేసి. అండ్ అలాగే హెయిర్ రావాలని ఈ 2 బాటిల్స్ అయితే మావి స్కూల్కి పిల్లలు పోతారు కదా వాళ్ళ బాటిల్స్. అండ్ ఇదైతే ఇంకొక బెడ్రూము, చిన్నదిగా ఉందని చెప్పేసి మేమైతే సిస్టమ్ పెట్టుకునేసాము. మొదలు పెట్టాం కదా ఏమి కంప్యూటర్ సెంటరు, దాంట్లో పెట్టింది అన్నీ సేల్ చేసేసి మేము ఇంటి వర్కింగ్ కోసం అనేసి ఒకటి పెట్టేసాము. పేపర్స్ టైపింగ్ కావచ్చు, అండ్ ప్రింటర్, సిస్టమ్, అలాగే ఇదైతే లామినేషన్ మిషన్ అండ్ వైట్ బోర్డ్ కూడా ఉంది. సో సిస్టమ్ అంగడి పెట్టినప్పుడు ర్యాకర్స్ చేపించామని చెప్పాం కదా, ఒకటి హాల్లో పెట్టాము, ఒకటి సిస్టమ్, అండ్ ఇదైతే ర్యాకర్స్. ఇలా మా బుక్స్, మా నాన్నవి నావి బుక్స్ అయితే మేము పెట్టేసుకున్నాము, స్టడీ మెటీరియల్ క్లాసెస్ చెప్పడానికి కావాల్సి వస్తుంది కదా. అండ్ డోర్ వెనకైతే 2 యోగా మ్యాట్స్, మా తేజు అండ్ అలాగే మా పప్పీవి. అండ్ ఇక్కడ మా నాన్న యూనిఫామ్స్ అయితే డైలీ పెట్టేసుకున్నారు. ఇప్పుడు సిస్టమ్ కోసం అని చెప్పేసి అండ్ మా నాన్న కోసం ఏమి మార్నింగ్ త్వరగా లేవగానే ఈ రూమ్లోకి వచ్చేసి అయితే రీడ్ చేసుకుంటూ ఉంటారు, అందుకనేసి ఒక స్టడీ రూమ్ లాగా చిన్నగా ఇదైతే పెట్టేసుకున్నాము. అంటే అవుట్ సైడ్ నుంచి బాగా ఏమి హెయిర్ కూడాను వస్తుంది. ఇదైతే ఒక బెడ్రూమ్ అయిపోయాయి కదా, ఇంకో బెడ్రూమ్ అయితే చూసేద్దాము. ఇక్కడ సో ఇలా ఉంటుంది, సింపుల్గానే ఏమీ ఏం లేదు. ఇక్కడైతే 2 టెడ్డీ బేర్స్ చూసారు కదా, మా ఇద్దరు ఏమి మూన్ లైట్ అలాగే మా పప్పీవి. ఈ ఆపోజిట్ సైడ్లో అయితే చిన్నది ఫ్యాన్ ఒకటి పెట్టేసుకున్నాము. అండ్ అలాగే ఇక్కడ 2 టవల్స్ కనపడిస్తూ ఉన్నాయి కదా, ఎప్పుడైతే ఫేస్ వాష్ చేసుకుంటామో చేతికి అలా అందుకొని తగలడానికి అలా పెట్టేసుకున్నాం. అండ్ ఇదైతే నా కాలేజ్ బ్యాగ్ అండి.
ఇలా అయితే పెట్టేసుకున్నాక ఇక్కడ మీరు చూడొచ్చు, బీరువా అయితే ఏం తెచ్చుకోలేదు, ఊర్లోనే పెట్టేసి వచ్చాము. అందుకని చెప్పేసి డైలీ వేర్ శారీస్, మా యూనిఫామ్స్, మా పిల్లలవి ఏమైతే ఉంటాయి అలాగైతే అందరివి డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే ఇక్కడ పెట్టుకునేసాము. డ్రెస్సెస్ కూడా ఏం అంతగా ఏం తెచ్చుకోలేదు, అక్కడే పెట్టేసి ఉంటాము, ఎప్పుడన్నా కావాలంటే యూస్ చేసుకుంటాం. అండ్ అలాగే ఈ బ్యాగ్స్ ఏమంటే మా రేర్గా ఎక్కడైనా ఫంక్షన్స్కి పోయే వేరు ఉంటుంది కదా, అవైతే బ్యాగ్స్లో పెట్టి పైన పెట్టేసాము. అండ్ ఇలా మేమైతే సేమ్ వాళ్ళది ఏముంటుంది అలాగే డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే అలా వేసేసుకుంటాము. అండ్ హాల్లో ఒకటి వేసాము. అండ్ అలాగే మా చిన్న పాప కోసం అని చెప్పి 6 మంత్స్ బేబీ ఉంది మా ఇంట్లో, తనైతే ఊరికి వెళ్ళిపోయింది సంక్రాంతి సారీ శివరాత్రి ఫెస్టివల్ కోసం అని చెప్పేసి. అండ్ ఇదైతే దేవుని గది చూపించేస్తాను రండి మీకు. ఇది ఎట్లుందంటే ఏమంత హెవీగా మేమేం పెట్టుకోలేదు, డైలీ మా అమ్మ అయితే పూజ చేసుకుంటూ ఉంటుంది, అంతే సింపుల్గా ఇలా అయితే ఉందండి. సో ఇది మా home tour. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి @GamyaPriya YouTube channel. ఇక్కడి నుంచి చైర్స్ వేసుకున్నాము, ఫర్నిచర్ అయితే ఏం పెట్టుకోలేదు, ట్యూషన్కి పిల్లలు వస్తారు కాబట్టి టీవీ చూసుకోవడానికి అయితే అలా పెట్టేసుకున్నాం మేము. అండ్ ఇప్పుడు మీకు మా మేడ మీద ఎలా ఉంటుందో చూపించేద్దాం అనేసి నేను తోడుకొని పోతున్నాను, వచ్చేయండి చూసేద్దాం. సో ఈరోజు సండే కదా, సో అన్ని పనులు కూడా నేను ఈరోజే చేసుకోవాలి. అండ్ అలాగే చూడండి, ఇలా అయితే మేడ మీద వచ్చేసి మేము బట్టలు ఆరేసుకోవడానికి బాగా ప్లేస్ ఉంది. సమ్మర్ వచ్చిందంటే బాగా పనుకోవచ్చు కూడా నేను ఇక్కడ నైట్. ఇదైతే సింగిల్ రూము, ఎవరు అయితే రెంట్కి ఏం రాలేదు, ఎవరు యూస్ కూడా చేసుకోరు, అట్లే ఉంది. సో ఇక్కడి నుంచి మీకు మా డాడీ పోయే స్కూల్ అయితే చూపించేస్తాను. మా క్యూటీ అండ్ మూన్ లైట్ మరియు ఎవరు పప్పి వాళ్ళు ఇద్దరు కూడా నన్ను ఇదే స్కూల్కి పోతారు. ఏమంటే ఆపోజిట్లోనే ఉంది, చాలా దగ్గరగా. అండ్ మా నాన్న కూడా ఇక్కడే పోతారండి, చాలా దగ్గరగా ఉందని చెప్పి ఇల్లు కూడా అలా చేసేసాము. చూడండి అట్ల పైన. సో ఇదేనండి మా హౌస్ అయితే, సింపుల్గా స్వీట్గా టౌన్లో ఉండేది. మేమైతే ఇది రెంట్కి తీసేసుకున్నాము, కానీ ఓన్ హౌస్ అయితే మా పల్లెలో ఉంటుంది. అది కూడాను నేను home tour అయితే చేసి పెట్టేశాను, కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇచ్చేసి ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సో ఇంకో వీడియో డిస్క్రిప్షన్లో ఉండేది కూడాను చూసేయండి. Thanks for watching. చూస్తూనే ఉండండి @GamyaPriya. Keep smiling. Bye.